మన ఫోన్లో కెమెరాతో రకరకాల ఫోటోలు తీస్తూ ఉంటాం. సో వాటిలో కొన్ని మంచి క్వాలిటీతో వస్తాయి, కొన్ని డార్క్గా ఉంటా ఉంటాయి, సో కొన్ని బ్లర్గా అవుతూ ఉంటాయి. సో వీటిలో మనకి నచ్చని వాటిని మాన్యువల్గా తీసేసుకోవాల్సిన పని లేకుండా ఇక్కడ Gallary Doctor అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ని మనం డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకుంటే కనుక ఇది మన గ్యాలరీలో ఉండే ఫోటోలు అన్నింటినీ స్కాన్ చేసి, అంటే ఎస్డి కార్డులో ఇంటర్నల్ మెమరీలో ఉండే ఫోటోలన్నింటినీ స్కాన్ చేసి వాటిల్లో ఏవైనా కానీ క్వాలిటీ తక్కువగా ఉన్నాయి, అంటే డార్క్గా ఉండి కానీ లేదా బ్లర్ అయిన కానీ ఫోటోలు ఉంటే కనుక వాటిని ఐడెంటిఫై చేసేసి మనకే ఒక రిపోర్ట్ లాగా చూపిస్తుంది. సో వాటిల్లో మనకే నచ్చని వాటిని వన్ బై వన్ డిలీట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఇది కంప్లీట్గా స్కాన్ చేస్తూ ఉంది. సో ఇక్కడ for example sixty three G B టోటల్లో ఇంటర్నల్ కావచ్చు, ఎస్డి కార్డు ద్వారా కావచ్చు స్టోరేజ్ ఉంది. సో సిక్స్టీ త్రీ జీబీలో మనకి వేస్ట్ ఫైల్స్ అన్నింటినీ మొత్తం ఉన్న ఫొటోస్ని స్కాన్ చేసి ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ అయింది. సో ఇక్కడ మనకి మొత్తం స్కానింగ్ పూర్తి అయిపోయేసి నైంటీ ఫోర్ bad photos, అంటే డార్క్గా ఉండి కావచ్చు లేకపోతే బ్లర్ అయినవి కావచ్చు కనపడ్డాయి. అలాగే four twenty five similar photos, అంటే ఒకే రకంగా ఉండే ఫోటోలు, డూప్లికేట్ ఫోటోలు అనేది ఫోర్ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. అలాగే వన్ వన్ ఫార్టీ టూ ఫొటోస్ని మనం రివ్యూ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. సో రివ్యూ అండ్ క్లీన్ అనే మనం బటన్ ట్యాప్ చేస్తున్నాం అంటే కనుక ఆటోమేటిక్గా ఇది మనకి సిమిలర్ ఫొటోస్ ఏమేమైతే ఉన్నాయో వాటన్నిటిని వన్ బై వన్ చూపిస్తుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏ పర్టికులర్ ఫొటోస్నైనా కానీ స్కాన్ చేసేసి one forty two photos for review అని చెప్పేసి అంటుంది. సో ఇక్కడ మనం ఒకే రకంగా ఉన్న రెండు ఫొటోస్ని మనం చూస్తే కనుక వీటిలో బెస్ట్ ఫోటో ఏంటి అన్నది రెండింటిలో ఇది చూపిస్తుంది. సో బెస్ట్ ఫోటోని మనం అటు పెట్టుకొని రెండో దాన్ని మనం డిలీట్ చేసుకోవచ్చు. సింపుల్గా మనం బిన్ ఐకాన్ మనం ట్యాప్ చేస్తున్నాం అంటే కనుక ఆ పర్టికులర్ ఇమేజ్ అనేది డిలీట్ అయిపోతుంది. ఇలాగ మనకి అన్నెసరీ ఫొటోస్ని ఫోన్లో డిలీట్ చేసుకోవడం కోసం ఈ Gallary Doctor అనే అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది. Thank you thank you very much for watching this video.